అయ్యింది చెప్పుకోవడానికి నాకు సిగ్గుపోతుంది కదా. క్లాసులు వదిలేసాను నేను. ఎన్నాళ్ళని మనం ఒకళ్ళు వెనక నడవాలి. నేను నేను చేస్తానంటే వస్తారు. ఇప్పుడు నేను పిలిచాను వచ్చారు, అలా వస్తారు. కానీ ఆధ్యాత్మికత అన్నది, సేవ అన్నది, కర్మ దగ్ధమయ్యేది ఎవరికి వాళ్ళదే. అది లోపల నుంచి రావాలి కదా. నేను చెయ్యాలి నేను చెయ్యాలి అనేది రావాలి కదా. అది ఎందుకు రావట్లేదు? ఎన్నాళ్ళు గుంపులో గోవిందలాగా వెళ్ళిపోదామా ఇంకొకళ్ళు వెనకమాల పడి? తప్పండి. ధ్యానం చేస్తే మన అంతరంగంలో నుంచి మనకంటూ ఒక ఆలోచన వస్తుంది. దాన్ని ఇంప్లిమెంట్ చేయటానికి మనం ఒకరికి చెప్తే ఒకరి నుంచి ఇంకో నలుగురికి, ఆ నలుగురు నుంచి ఇంకో నలుగురికి వెళ్ళి ఒక టీం ఫామ్ అవుతుంది. అంతే మన ఆలోచన మనలోనే పెట్టుకుంటే అది ఎప్పటికీ రూపం తీసుకోదు. ఒక మంచి ఆలోచన, ఒక పది మంది మేలు కోరి చేసే పని ఏదైనా సరే దైవమే. దేవుడు అంటే ఎవరండి? రాముడా, కృష్ణుడా? మనం కాదు. మనకు కొన్నాళ్ళకి వెళ్ళిపోతాంగా. ఈ రూపం ఉంటుందా? ఉండదు. ఇంకో యాభై ఏళ్ళు వందేళ్ళు ఉంటా, తర్వాత ఉంటామా? ఈ రూపం ఉండదు. ఈ రూపం దైవం కాదు.
గ్రీన్ బైక్ మీద అప్పటికే నా బైక్ మీద మంటలు అంటుకునేవు.
ఆ మనలో ఉన్న ఆత్మకి మరణము లేదు, జననము లేదు.
చూడు,
అంటే అనంతమైన శక్తి ఉంది.
మంటలు అంటుకున్నావు.
తెలుసుకోవటానికి ఈ రూపాన్ని తీసుకొని వచ్చామంతే. తెలుసుకోవటానికి ఈ రూపం ఉపయోగపడుతుంది. ఈ రూపం ద్వారానే గతంలో చేసినటువంటి కర్మని దగ్ధం చేసుకోవడానికే ఈ రూపం తీసుకొని వచ్చి ఇలాంటి ఒక మంచి కార్యాలు, నలుగురికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తూ ఉంటాం అన్నమాట. మరి ఈ పిరమిడ్ కట్టి నిన్నటికి పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మార్చి ఒకటి రెండు వేల పదకొండు మార్చి ఒకటిన ఈ పిరమిడ్ ప్రారంభోత్సవం జరిగింది సత్యసాయి చేతుల మీదుగా. నెక్స్ట్ డే శివరాత్రి, శివరాత్రి ముందు రోజు జరిగిందనమాట ఇది. ఇక్కడ కార్యక్రమం పూర్తి చేసి నైట్ నైట్కి మళ్ళీ కడతాల్లో ప్రోగ్రామ్ ఉందని మళ్ళీ కడతాలు పరిగెత్తాం అందరం. ఇక్కడ గంట ఉంటానన్నారు సార్ వచ్చి. ఒక్క నిమిషం చాలు నాయన, నువ్వు అడుగు పెడితే చాలు అన్నారు. వచ్చి ఉదయం తొమ్మిదింటికి వచ్చి సాయంత్రం నాలుగింటి వరకు ఉన్నారు. పేరు పెట్టమని అడిగాను నేను. సార్ ఈ పిరమిడ్కి పేరు పెట్టండి అన్నా. నీకు ఏ దేవుడు అంటే ఇష్టము అన్నారు. రాముడు కృష్ణుడు ఉన్నారని అంటారు, నేనైతే చూడలా. మీరు చూసారా? రాముడిని చూసారా? కృష్ణుని చూసారా? బాబాని చూసారా? నేను చూడలేదు. నేనైతే చూడలా. నేను చూసింది మిమ్మల్ని. మీ దగ్గర ధ్యానం నేర్చుకున్నా, మీ దగ్గర ఎలా వండాలో నేర్చుకున్నా, ఎలా వడ్డించాలో నే తినాలో నేర్చుకున్నా, ఎలా ఖర్చు పెట్టాలో నేర్చుకున్నా, మాట్లాడాలో నేర్చుకున్నా.
ఎలా మాట్లాడకూడదో నేర్చుకున్నా, అన్నీ మీ దగ్గర నేర్చుకున్నా. నా దైవం మీరే, మీరే దైవాన్ని మీరు చెప్పచ్చు. నేను ఆ స్థితికి వెళ్ళాల, నేను ఆ స్థితికి వెళ్ళాల, వెళ్ళే మార్గంలో ఉన్నా నేను. కాబట్టి నా దైవం మీరే, మీ నోట్లోంచి ఏది వచ్చినా నాకు సంతోషమే అన్నా. అప్పుడు ఒక్క నిమిషం అలా కళ్ళు మూసుకొని శ్రీ సుదర్శన పిరమిడ్ ధ్యాన కేంద్రం అని ఈ పిరమిడ్కి పేరు పెట్టడం జరిగింది. మరి నిజమే కదా, రాముడు నేర్పాడా మీకేమైనా? చెప్పండి, ఏం నేర్పాడు రాముడు మీకు? కృష్ణుడు నేర్పాడా? ఇవాళ ఇలా అంటా అని పుస్తకాలు చదివి నేర్చుకున్నాం. కొన్ని రాముడి దగ్గర నుంచి నేర్చుకున్నాం, కృష్ణుడి దగ్గర నుంచి నేర్చుకొని ఉండొచ్చు, కాదంటలా. అవన్నీ పుస్తకాల ద్వారా నేర్చుకున్నాం. కానీ స్వయంగా ఉండి మనతో ఉండి ఇది మంచి, ఇది చెడు, ఇది తప్పు, ఇది ఒప్పు అని నేర్పింది ఈ జన్మలో మనకి పత్రిజీయే కదా. మరి ఆయనకు మించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ భూమి మీద? ఎవ్వరు లేరు, ఎవరూ లేరు. నేను రాముడైనా తక్కువే చెప్తా, కృష్ణుడైనా తక్కువైనా చెప్తా. ఎందుకంటే పత్రి సారు మనందరి కోసం భార్యని బిడ్డల్ని పక్కకు వదిలేశాడు. వాళ్ళు ఎలా బతికారో బతికారు అంతే, ఆయుష్ ఉండి బతికారు అంతే. ఈయన చూస్తే బతకలా, ఆయన వాళ్ళు బతకలా, ఈయనేం పట్టించుకోలే. ఎందుకు పట్టించుకోలేదంటే మనందరి కోసం. డబ్బులు చేస్తున్న ఉద్యోగాన్ని కూడా వదిలేసి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటే కొన్ని డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులు ఇంటికి తీసుకెళ్తారు ఎవరైనా. ఆయన ఏం చేశారంటే పుస్తకాలు కొని పంచేసి ఇంటికి వెళ్ళారంట. పుస్తకాలు పంచేసి రూపాయి కూడా ఇంటికి తీసుకెళ్ళలేదంట. మరి అదే మనమైతే ఏం చేస్తాం? చీపురి కట్ట తిరగేస్తాం, అవునా? లేదా పుట్టింటికి వెళ్ళిపోతాం. మరి ఆవిడ అలా చేయలేదు ఆ రోజున. కానీ వాళ్ళు నమ్మిన సత్యానికి కట్టుబడి ఆ ఫ్యామిలీ అంతా నిలబడ్డారు. రూపాయి లేకుండా, ఒక ఫోన్ లేకుండా, చేతిలో ఒక సత్యం ఒక్కటే పట్టుకున్నారంతే. అందరూ బాగుండాలి, అన్ని జీవరాశులు బాగుండాలి అన్న ఒక సత్యాన్ని పట్టుకొని రూపాయి లేకుండా ఈ ప్రపంచమంతా ఇవాళ పిరమిడ్ సొసైటీ అంటే పత్రిజీ, పత్రిజీ అంటే పిరమిడ్, శాకాహారం అంటే పత్రిజీ, ధ్యానం అంటే పత్రిజీ అనేది వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. అంటే సత్యం అంత గొప్పది. ఆ సత్యాన్ని పట్టుకోమని చెప్పారు. పత్రిసారు ఏం చెప్పారు? నా వెనక రండి, నేను చెప్పిందే వినండి అని చెప్పారా? లేదు. మీ శ్వాసే మీ గురువు అన్నారు. నేను గురువు అని ఏనాడు చెప్పలే ఆయన. నేను గురువని చెప్పలేదు. మీ శ్వాసే మీ గురువు అన్నారు. మరి మీ శ్వాస మీద మీరు ధ్యాస పెడితే కదా మనలో ఉన్న మాలిన్యాలన్నీ మనం పోగొట్టుకోవటానికి ఎన్నున్నాయో, ఎన్ని జన్మలే ఉన్నాయో తెలీదు కదా.
కాబట్టి ధ్యానం గంటలు గంటలు చెయ్యాలి, ఎంత వీలైతే అంత. ఆ ధ్యానానికి ఇలా సామూహికంగా అవకాశం ఉన్నప్పుడు వదులుకోకూడదు. లేదా పిరమిడ్ యూజ్ చేసుకోవాలి. లేదా పిరమిడ్ లేదు, గ్రూప్ లేదంటే మన ఇంటి దగ్గరలో ఉన్న ఒక దేవాలయాన్ని అయినా యూజ్ చేసుకోవాలి. ఇళ్లల్లో ఒక్కడమే కూర్చుంటే బద్ధకం వచ్చేసిద్ది, ఎక్కువసేపు చేయలేం. నిజంగా మనం ఎదగాలి అనే స్వార్థం మనకుంటే, స్వార్థం ఉండాలా వద్దా? ఉండాలి. మనం ఎదగాలనే స్వార్థం ఉండాలి. నిజంగా మనం ఎదగాలి అనుకుంటే సాధనకి అనువైన ప్రదేశాన్ని, ఎన్విరాన్మెంట్ని మనకి మనమే క్రియేట్ చేసుకొని సాధన చెయ్యాలి. సాధన చేస్తే ఏది మంచో ఏది చెడో మనకు అర్థమవుతుంది. ఇంకొకరు చెప్తే కాదు. ఎన్నాళ్ళని రాముడి మీద, కృష్ణుడి మీద, పత్రిజీ మీద ఆధారపడతాం? మనకంటూ ఒక సొంత బుర్ర ఉంది కదా, ఉందా కదా, బుర్ర ఉంది కదా మనకు, ఉందా లేదా? ఉందా కదా. మరి మన బుర్రను ఎప్పుడు వాడదాం? ఎప్పుడు వాడదాం మన బుర్రని? వాడట్లా. వాడకపోతే పాసిపోద్ది. అర్థమైంది? ఇవాళ అన్నం వండుకున్నాం, తినలేదనుకో, తెల్లారికి ఏమవుతుంది? మన బుర్ర కూడా అంతే. వాడదామని జన్మ తీసుకున్నాం, వాడలేదనుకోండి పాసిపోద్ది. దీనికి రెండు వేల పదిహేడులో గురు సినిమా చూసారా? వెంకటేష్ది గురు సినిమా. అప్పుడు ఇంటర్వ్యూ చేశారు వెంకటేష్ని. గురువు అంటే ఎలా ఉండాలి మీ దృష్టిలో అని అడిగారు. నీవే దైవం అని చెప్పేవాడే గురువు అని చెప్పాడు ఆయన. అది మన పత్రిజీ చెప్పారు. నీవే దైవం, నీవే దైవం అని చెప్పేవాడు గురువు అని పత్రిజీ చెప్పాడు. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ వేస్తే, ఎవరు సొంత బుర్రల్ని వాడట్లేదు, సెకండ్ హ్యాండ్ ఆలోచన మీద బతుకుతున్నారు జనమంతాను అని చెప్పారు. అంతే కదా. మనకంటూ మన బుర్రను వాడట్లా. వాళ్ళు ఏం చేస్తే మనం అది చేద్దాం, వీళ్ళు ఏం చేస్తే అది చేద్దాం, అంతే తప్ప మనకంటూ ధ్యానం, సరైన ధ్యానం చేస్తేనే కదా మన బుర్ర అంటూ ఎలిగేది. ఎవరైతే సరైన ధ్యానం చేస్తారో మనకంటూ ఒక ఆలోచన వస్తది, దాన్ని ఉపయోగిస్తే మనం ఉన్నత స్థితికి వెళ్తాము. సెకండ్ ఆలోచన మీద బతకద్దు. ఆ రోజు ఆయన చెప్పారు వెంకటేష్ గారు. కావాలంటే ఆ బిట్ పంపిస్తే అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది. మనం మన బుర్ర వాడాలంటే ధ్యానమే, అంతకు మించింది లేదు. ఇది రెండు వేల పదిలో స్టార్ట్ చేసాం ఈ పిరమిడ్ని. మరి ఈ పిరమిడ్ గురించి ఎంతమందికి తెలుసు అంటే కొంతమందికి తెలుసు. రెండు వేల పదిలో కొబ్బరికాయ కొట్టాం ఫిబ్రవరిలో. మా దగ్గర ఒక నలభై వేలు ఉన్నాయి డబ్బులు. అసలు ఇలా కట్టాలన్న ఆలోచన లేదు. పిరమిడ్ మాత్రం నాకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు రావాలని ఒక ఆలోచన అంతే, అది వస్తే చాలు అనుకున్నాను. ఆ తర్వాత అమ్మాళ్ళు ఉండాలంటే ఒక రెండు గదులు కావాలి, ధ్యానం చేస్తారు, మరి క్లాసులు పెట్టుకోవాలంటే ఒక హాల్ కావాలి. అలా ఒకదాని వెనుక ఒకటి అనుకుంటే అనుకుంటూ ఇలా రూపం తీసుకుంది. ఫిబ్రవరిలో కొబ్బరికాయ కొట్టాం.
మంచి రోజులు కావవి, మంచి రోజులు కావవి, నాకు తెలీదు, మనకు కుదిరింది మనం కొబ్బరికాయ కొడదాం. అందరూ అన్నారు, అదేంటమ్మా పది మందికి ఉపయోగపడేది అంటున్నావు కదా, మరి మంచి రోజుల్లో మొ-, మొదలెట్టాలి కదా, నువ్వేంటి మూలం రోజుల్లో మొదలెట్టావు అన్నారు. అవునా, నాకు తెలీదు అన్నా. కానీ మనకు తెలియదు అది, జనాలకు మంచి రోజులు కావు. నాకెలా మంచి రోజు అయ్యింది అంటే ఆ టైంలో ఐరను, సిమెంటు రేట్లు, ఇసుక రేట్లు తగ్గిపోతాయంట. మంచి రోజులు కాదు కదా, అవి కొనరు. వస్తువు అంటే డిమాండ్ ఉంటే రేటు పెరిగిద్ది, వస్తువుకి డిమాండ్ ఉంటే రేటు పెరిగిద్ది. అప్పుడు మంచి రోజులు కాదు కదా, డిమాండ్ ఉండదు, రేటు తగ్గిద్దంట ఆటోమేటిక్గా. అలా నాకు కలిసి వచ్చింది. అది మరి నాకు మంచి రోజే కాదే, అలా నాకు అది కలిసి వచ్చింది. తర్వాత ఆ సంవత్సరం మీరు గోల్డ్ రేట్లు చూడండి, రెండు వేల పదిలో పెరిగినంత గోల్డ్ రేటు ఎక్కడ ఏ సంవత్సరం పెరగల, నా కోసమే పెరిగింది ఆ గోల్డ్ రేటు. ఎందుకంటే నా బంగారం మొత్తం తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టా. ఇప్పుడు ఈ నల్ల పూసలు వేసుకొని మంగళసూత్రం కూడా పెడదామని అనుకున్నాం, కానీ అది పెడితే బాగోదని అది ఒకటి ఆపి మొత్తం బ్యాంకులో పెట్టేశాం. ఆ రో రెండు సార్లు గో బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేసి మీ డబ్బులు వస్తే తీసుకోండి అమ్మా అని వాళ్ళే ఫోన్లు చేశారు. అలా డబ్బులు పోనీ దీనికి ఏమైనా అప్పు చేసామా అంటే అప్పు ఏమీ చేయలే. పోనీ మా దగ్గర ఏమైనా ఉన్నాయా అంటే ఏమీ లేవు. అలా ఆ రేటు తగ్గటము, తర్వాత ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో తగ్గించి చేయటము. సిమెంట్ కట్ట తెచ్చే అబ్బాయి కూడా షాప్ నుంచి ఇక్కడ తేవాలి అంటే ఆరు రూపాయలు తీసుకుంటాడు, మనకు ఐదు రూపాయలు తీసుకునేవాడు కట్టకి. అంటే అక్కడ ఒక రూపాయి తన పార్టిసిపేషన్ ఉందా లేదా, తన కంట్రిబ్యూషన్ ఉంది కదా దానిలో. అలా వాళ్ళ వాళ్ళ పరిధిలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ కుల మత భేదాలు ఏనాడు లేవు. అలా ఈ ఈ ఈ పిరమిడ్ నిర్మాణంలో అందరూ భాగం పంచుకున్నారు. తర్వాత ఇంజనీర్ కావాలి. ఇంజనీర్ కావాలి అనుకుంటే ఎవరెవరు అని అంటే విజయవాడ సుబ్రహ్మణ్యం గారని ఆయన సొసైటీలో గ్రేట్ మాస్టర్, కానీ ఇప్పుడు వర్క్ చేయట్లేదు అన్నారు. సరే అడిగి చూద్దామని అడిగాం. అడగగానే ఒప్పుకున్నారు. ఈ పిరమిడ్ డిజైన్ చేయటానికి ఆయన ఋషికేశ్ హిమాలయాలు వెళ్ళి ఇరవై ఒక్క రోజులు ధ్యానం చేసి వచ్చి మన పిరమిడ్ డిజైన్ చేయడం జరిగింది. నలభై నిమిషాలు ధ్యానం చేయించారు. ఆయన ఒకే మాట అన్నారు, అమ్మ పిరమిడ్ వ్యాలీ పిరమిడ్ కూడా, బెంగళూరు పిరమిడ్ కూడా కొంచెం ఉన్న ల్యాండ్కి కొంచెం క్రాస్ తీయాల్సి వచ్చింది మేము, కానీ ఇది చాలా బాగుంది, ఇంత అద్భుతంగా నేను ఎక్కడా చూడలేదు, చాలా బాగా వచ్చిందమ్మా ఈ పిరమిడ్ అని. ఆ లెక్కలు బొక్కలు మనకు తెలియదు కదా, ఆ కొలతలు అవిను. ఆయన చెప్పారు ఆ మాట. ఫార్టీ మినిట్స్ చేయించారు ట్వెల్వ్ టెన్కి అలాగా. పత్రి సార్ ఓపెనింగ్ వచ్చి అదే ఫార్టీ మినిట్స్ ధ్యానం చేయించారు. సేమ్ పిరమిడ్లో. అసలు పిరమిడ్లో అంతసేపు, పిరమిడ్ ఓపెనింగ్ అప్పుడు అంతసేపు ధ్యానం చేయించడం అనేది చాలా తక్కువ పత్రి సార్ చేయించడం, కానీ నలభై నిమిషాలు ధ్యానం చేయించారు అక్కడ పిరమిడ్లో.
అంటే ఈ చెక్క, ఈ కిటికీలు ఇవన్నీ కూడాను ఎక్కడ రేటు తక్కువ వస్తుంది, మన దగ్గర డబ్బులు లేవు కదా, ఎవరు రూపాయికి తక్కువ ఇస్తారో ఎక్కడ తక్కువ వస్తుందో చూస్తాం జనరల్గా. అలా మాకు హైదరాబాద్లో తెలిసిన ఒక అబ్బాయి ఏమన్నా అంటే, ఎమ్మిగనూరులో చేయించుదాం మేడం, మా ఊర్లో అయితే తక్కువగా వస్తాయి అన్నారు. సరే అని చేయించాం. ఇది వచ్చింది. వచ్చినాక అబ్బాయి ఏం చెప్పాడంటే, మేడం ఇది ఎమ్మిగనూరు నుంచి రాలేదు, మహానంది నుంచి వచ్చింది ఈ కలపంతా అని. మహానంది అంటే శివుడు తిరుగాడిన ప్రదేశం అని చెప్తారు. ఎప్పుడైతే ఆ మాట విన్నానో, ఇది నాది కాదు ఈ పిరమిడు, ఇది విశ్వానికి అవసరమయ్యి ఇది నా నా ద్వారా నిర్మింపబడుతుంది. ఇది అసలు మాకు ఇక్కడ రూపాయి కూడా గజం స్థలం లేదు, ఇక్కడ స్థలం లేదు. ఇది ఇది కొన కొందాం, ఇది కొనటానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు. ఎందుకంటే మా పెద్ద తమ్ముడు రెండు రోడ్లు అవతల ఉంటాడు, వాడికి ఇల్లు కడుతూ ఉంటే ఈ బిట్టు బాగా పది సెంట్లు బి స్థలం వచ్చింది, ఈ బిట్టు కొనమని మా నాన్న బాగా ఫోర్స్ చేశారు. మా దగ్గర డబ్బులు లేవు. మా చిన్న తమ్ముడిని తీసుకోమని అంటే వాళ్ళ మామగారు అదేదో మా అసైన్ భూమి అది పట్టా లేదు అది ఇది అన్నారు. ఇంక వీడు మా మరదలంది మునిగితే ఇద్దరం మునుగుతాం, తేలితే ఇద్దరం తేలితే ఇద్దరం తీసుకుందాం అని. మా ఇంట్లో మా వారు ఏంటంటే ఇవాళ వచ్చిందా తినేద్దాం, వాడుకుందాం, రేపటికి దాయొద్దు, ఏ కొనేది దాయొద్దు, ఆ మనస్తత్వం మా వారిది. కొందామంటే ఈయన ఊరుకోరు, లేవంటే వీళ్ళేం ఊరుకోవట్లే. అప్పుడు మా మరదలు ఏం చేశాను, నీ బంగారం బ్యాంకులో పెడితే ఇంత వస్తాయని ఆవిడే లెక్కలేసి మొత్తానికి స్థలం కొనిపించింది. చూడండి, ఒక ఒక పిరమిడ్ ఒక ప్రదేశంలో రావాలంటే ఎన్ని మిరాకిల్స్ జరుగుతాయి అనేది. అక్క తమ్ముళ్ళని, నా స్థలం అటు ఉండాలి, తమ్ముడు ఇటు ఉండాలట వాళ్ళ లెక్కల, కొన్ని లెక్కల ప్రకారంగా. రిజిస్ట్రేషన్ రోజున ఈ స్థలం మనకొచ్చింది, ఆ స్థలం అటు వెళ్ళింది. చూడండి, ఈ పిరమిడ్ ఇక్కడ రావాలి కాబట్టి చాలా మా మరదలైతే ఏడ్ చేసేవాడు, ఆడపిల్ల అటు ఉండకూడదు, మా పై ఎత్తున ఉండకూడదు, మాకు వచ్చింది అనేసి. అప్పుడు మా నాన్నగారు ఎంతో కొంత ఇచ్చి మనమే వాల్చుకుందాంలే, తర్వాత ఆ పిల్లాడు చదువు కోసం అమ్ముకుంటుందిలే అది ఇదని పాపం మా నాన్నగారు కో కోడల్ని కాస్త మాయ చేసి వదిలేశారు. తర్వాత ఆరు నెలలు కాదు, డిసెంబర్లో కొన్నామండి స్థలం. దాదాపు అక్టోబర్లో వరకు నేను స్థలం కూడా నేను చూడాల, నేను అమ్ముకునేదే కదా, ఎందుకు చూడాలి స్థలము అని. దసరాకి నేను కొన్న నెల నుంచి రేటు స్థలం పెరుగుతూ వచ్చిందండి, రేటు పెరుగుతూ ఉంది. ఫోన్ చేసినప్పుడల్లా ఇంకో యాభై వేలు పెరిగింది, లక్ష పెరిగిందని చెప్తున్నారు. ఇంకా అప్పుడు నేను అనుకున్నాను, ఈ స్థలం అమ్మేద్దాం, నాలుగు లక్షలకు వచ్చేసింది, రెండు లక్షలు పెట్టి కొన్నాం, నాలుగు అన్నారు, ఐదు అంటున్నారు, అమ్మేద్దాం. అమ్మేసి ఒక వ్యాన్ కొనుక్కొని పల్లెటూళ్ళకు ప్రచారం చెయ్యాలి, ఇది నా కోరిక అన్నమాట. అమ్మేస్తానంటే వీళ్ళు ఒప్పుకోవట్లే, రేటు పెరుగుతుంది కదా రో రోజు రోజుకి, వ్యాన్ ఎట్ట కొంటావు, నీకు సెంటర్ ఉంది, నీకు డ్రైవర్ ఉండాలి, మళ్ళీ వాళ్ళకి జీతం ఇవ్వాలి, అది ఇదంటే నేను డ్రైవింగ్ కూడా నేర్చుకున్నా రెండు వేల తొమ్మిదిలోనే కార్ డ్రైవింగ్. చివరికి అమ్మనివ్వాల, అసలు వదలట్లా వీళ్ళు, అమ్మ రేట్లు పెరుగుతుంది వద్దు వద్దు అని. ఇక అప్పుడు దసరాకు వచ్చినప్పుడు స్థలం చూడటానికి వచ్చా. వాళ్ళేమో మట్టి తోలించుకొని బాగుంది వాళ్ళ స్థలము, కానీ ఎక్కడో మనదని పీకిందో ఏమో వచ్చి మురుగు అంతా ఉంది ఈ స్థలంలో. వచ్చి నుంచున్న నాలుగింటప్పుడు సూర్యుడు వాలిపోతూ ఉన్నాడు. సూర్యుని చూస్తూ ఉంటే ఒక ఎనర్జీ బాగా ఫ్లో అయ్యింది, చాలా ప్రశాంతంగా అనిపించింది వన్ మినిట్లోనే. ఇంత ప్రశాంతమైన స్థలాన్ని అమ్మద్దు అమ్మద్దు, ఏం చేయాలి, కడదామా ఇల్లు కట్టి అద్దెలకి ఇద్దామా, ఈ పల్లెటూళ్ళు అద్దెలు ఎంత వస్తాయి, ముందు అసలు కడతానికి డబ్బులు లేవే, రేపు పిల్లడికి అవసరమైతే అమ్ముకోవాలి, అటు కాకుండా ఇటు కాకుండా అయిపోయింది ఈ డబ్బుల పరిస్థితి అనుకుంటా ఆలోచించుకుంటూ ఇక్కడ నుంచి మా తమ్ముడాళ్ళ ఇంటికి వెళ్ళా. వెళ్ళేసరికి వచ్చింది ఒక పిరమిడ్ కడితే పోలా, దానికి పెట్టుబడి ఉండదు, వ్యాన్ కంటే పెట్టుబడి పెట్టాలి, డీజిల్ పోయాలి, డ్రైవర్కి ఇవ్వాలి, పిరమిడ్ కడితే పెట్టుబడి లేదుగా, ఒకసారి కట్టేస్తే అయిపోతుంది, నలుగురు వచ్చి ధ్యానం చేసుకుంటారు, నలుగురికి ఉపయోగపడిద్ది అనుకొని ఆలోచన క్లారిటీ వచ్చింది. వెళ్ళి వీళ్ళని అడిగి అమ్మాని, మేము పిరమిడ్ కడతాను ఇక్కడ ఉంటావా అని. ఆవిడ ఎక్కడ కట్టబోయిందిలే అనుకొని వాళ్ళు ఉంటామంటున్నారు. ఇంకా డబ్బులు లేవు కదా మన దగ్గర, ఏ నెలకు ఆ నెల తెచ్చుకోవడం తింటమే మన పని. అలాంటి పరిస్థితుల్లో సరే అనుకున్నాం. అలా ఈ పిరమిడ్ మొదలెట్టాం. ఎన్నో అద్భుతాలు జరిగినాయి. అమరావతి ధ్యాన యజ్ఞం అనమాట రెండు వేల పదిలో. నేను ధ్యాన యజ్ఞానికి వెళ్ళబోయే రాబోయే ముందే మా వారు అయ్యప్ప మాల వేసుకోరు, వేసుకునే అలవాటు ఉంది, ధ్యానంలోకి వచ్చాక మానేశారు. కానీ ఫ్రెండ్స్ తోటి శబరి వెళ్ళి వస్తారు. ఆయన శబరి వెళ్ళబోయే ముందు లోన్ పెట్టమన్నా. ఒకనొక టైంకి ఆగిపోయింది వర్క్, డబ్బులు లేవు, బంగారం పెట్టాము, మా నా మా బాబు ఏంటి మా మేనగోడలే అందరు ఫిక్స్డ్ డిపాజిట్లు తీసేశా, నేను తర్వాత ఇస్తా మీకు అనేసి అన్నీ తీసాను. ఒకనొక స్థితిలో ఆగిపోయింది పిరమిడ్, డబ్బులు లేవు, అప్పు తెచ్చినా ఎలా కట్టాలి తెలియదు. మా వారిని లోన్ పెట్టమన్నా, అంటే కంపెనీ పరిస్థితి బాగోలేదు, ఇప్పుడు లోన్ పెడితే రేపు కట్టడం కష్టం అవుతుంది, నేను పెట్టను అన్నారు. నా మైండ్లో ఏంటి, ఇది పోతే దీని అమ్మలాంటి ఉద్యోగం వచ్చిద్దనే నమ్మకం నాకుంది. కానీ సరే అన్నాను. ఆయన శబరి వెళ్ళి వచ్చారు, నేను అమరావతి ధ్యానయజ్ఞానికి వచ్చాను. అమరావతి ధ్యానయజ్ఞం వెళ్ళి అయిపోయింది. నేను ఇంటికి వెళ్ళే లోపు ఒక అద్భుతం జరిగిందండి. ఏంటంటే అప్పటి వరకు అంటే ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల ముందు నష్టాల్లో ఉన్న కంపెనీ కొన్ని కోట్ల లాభాల్లోకి తిరిగింది. కొన్ని కోట్ల లాభాల్లో తిరిగి మా మేమున్న పొజిషన్కి ఎయిటీ థౌజండ్ ఒక థర్టీ థౌజండ్ నెట్ క్యాష్ ఇచ్చారు, థర్టీ థౌజండ్ ఏమో ఓచర్స్ ఇచ్చారు. అంటే ఏదో ఒక వస్తువు కొనుక్కోవాలి మనకు వచ్చి ఏదైనా సరే. అలా ఎనభై వేలు మనకి ఇచ్చారంటే మనకున్న కేటగిరీకి, మనకన్నా పై వాళ్ళకి ఇంకెక్కువే వచ్చినాయి. అలా అప్పుడు నాలుగున్నర లక్షలు లోన్ పెట్టి ఈ పిరమిడ్ పూర్తి చేయడం జరిగింది. ఎక్కడ డొనేషన్ కలెక్ట్ చేయలేదు నేను. ఈ పిరమిడ్ అంతా మా వారి కష్టార్జితం అండి. ఈ థాట్స్ అన్నీ ఆయనకే. ఆయన ఏ లోకాన ఉన్నా ఆయన కష్టార్జితం ఇదంతా.
కష్టం మాత్రం మా నాన్న మా అమ్మ. ఈ ఈ పిరమిడ్ మొత్తం కట్టి బడిలో మొత్తం కష్టం మా అమ్మది, మా నాన్నగారిది. డబ్బులేమో మా వారి పేరు మాత్రం నాది. ఎందుకంటే సొసైటీలో లక్ష్మీ మేడం లక్ష్మీ మేడం అంటారు, కానీ నాది ఏమీ లేదండి. కాకపోతే ఒక ఆలోచన మాత్రం నాది, ఒక పిరమిడ్ కట్టాలి, ఒక ఉన్నతమైన నలుగురికి ఉపయోగపడాలి ఆలోచన తప్ప కష్టం కానీ ఖర్చు కానీ నాదేం లేదు. పుట్టిన తర్వాత నేను ఒక్క రూపాయి కూడా సంపాదించలేదండి, ఒక్క రూపాయి సంపాదించలే. కానీ ఈ రోజున కొన్ని కోట్ల రూపాయలు ఈ చేతికుండా ఖర్చు పెడుతున్నా. అది ఒక అద్భుతమే. మామూలుగా వారఫలాలు చూస్తారు కదా, నమ్మేది ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువ అంటారు. నమ్మేదాన్ని కాదు, ఆదాయం ఉంటేనే కదా మనం ఖర్చు పెట్టి సచ్చేది. ఆదాయం వీళ్ళకి ఏం తెలుసు వాళ్ళు ఇలా చెప్తున్నారు అనుకునేదాన్ని. తర్వాత కాలంలో అర్థమైంది, నువ్వు ఈ చేతి కూడా ఖర్చు పెట్టాలంటే నువ్వే సంపాదించాలనేమి లేదు అని. అంటే మనం ఎలాగైనా ఖర్చు పెట్టచ్చు. మనం దీనికి మూడు సత్యాలు అంటే తులసీదళం, పత్రిగారు రాసినటువంటి తులసీదళం బుక్కులో మూడు సత్యాలు అనే పేజీ నన్ను నా జీవితాన్ని మార్చేసిందండి. అందులో ఏంటంటే మనది కర్మభూమి. ఈ కర్మభూమిలో ఏం చేస్తామో అదే అనుభవిస్తాం. అది మంచో చెడో ఏదైనా సరే. ఇవాళ ఒక మంచి జరిగిందంటే అది మనం చేసిందే, లేదా ఒక చెడు జరిగింది, ఒక రోగం వచ్చింది అంటే అది మనం చేసింది. అది ఈ జన్మలో చేసామా, గత జన్మలో చేసామా, యాభై జన్మల కింద చేసామా అన్నది ఓకే, అది ఎప్పుడైనా మనదే అవుతుంది. ఇప్పుడు ధృతరాష్ట్రుడు వంద మంది కొడుకులను పోగొట్టుకుంటాడు. కృష్ణుడు అడుగుతాడట, ఏమని, ఎదురుగుండానే ఉన్నావు కదా, ఆ యుద్ధం చేసి నా కొడుకులందరూ చచ్చిపోతారని నీకు తెలుసు కదా, యుద్ధం ఎందుకు ఆపలేదు నువ్వు అని అడుగుతాడు. నేనెందుకు ఆపాలి, అది నీ కర్మ. అంటే వంద మంది కొడుకుల్ని పోగొట్టుకునేంత కర్మ నేనేం చేశాను అని అంటే అప్పుడు చెప్తాడనమాట, ఒక జన్మలో వేటగాడుగా ఉన్నప్పుడు ఒక పక్షిని తినాలి అని చంపబోతే ఆ పక్షి తప్పించుకుంటుందట. ఆ కోపంతో, ఆ ఇరిటేషన్తో ఆ వంద గుడ్డుల్ని ఒక్కసారే చిదిపేస్తాడట ఆ పక్షి గుడ్డుల్ని. అందుకు ఆ కర్మని, ఇది ఎప్పుడు జరిగింది, యాభై జన్మల కింద, ఒక జన్మ రెండు జన్మలు కాదు. మరి ఇన్ని జన్మలు ఎందుకు వెయిట్ చేసావంటే, నీకు వంద మంది కొడుకులు పుట్టాలి అంటే నువ్వు పుణ్యం చెయ్యాలి కదా, కొడుకు పుట్టాలి అంటే కూడా పుణ్యం చెయ్యాలట. మరి వంద మంది కొడుకులు నీకు ఒకసారి పుట్టాలంటే యాభై జన్మలు చేసిన పుణ్యం ఈ జన్మలో కొడుకు వంద మంది కొడుకుల్ని కన్నావు, ఆ జన్మలో చేసిన కర్మ ఈ జన్మలో ఇలా తీర్చుకున్నావు అని. అంటే ఇక దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, మంచైనా మనదే, చెడైనా మనదే. అది తెలుసో తెలీదో, కొన్ని తెలుస్తాయి కొన్ని తెలీదు, కానీ మనదే, ఇంకొకరిది కాదు. కాబట్టి మరి అంత ఉన్నప్పుడు మరి మనం ఈ జన్మలో ఏం చెయ్యాలి?
ఎలా మాట్లాడాలి, ఏ ఏం చెయ్యాలి తెలిసి, ఇది తప్పు ఇది కాలిద్దంటే పట్టుకుంటామా? పట్టుకోము. ఏవైనా తెలియక చేసుకుంటాం కర్మ ఏదైనా. మరి తెలియంది తెలుసుకోవాలి అంటే ధ్యానమే. ఆ తులసి దళ పుస్తకంలో మూడు సత్యాలు నన్ను మార్చేసిందండి. నేను ధ్యానంలోకి వచ్చిన కొత్తలో చదివాను ఆ పుస్తకాన్ని. కర్మ ఒక ఒకటి రావాలి అంటే దానికి తగ్గ అర్హత మనకు ఉండాలి, అది మనకు వచ్చింది. రెండో, అది మొదటి సత్యం. రెండో సత్యం ఏంటంటే నీకు అర్హత ఉంది కానీ నీకు ఇవ్వబడదు. ఎందుకు అంటే అది ఇప్పుడు నీకు ఇవ్వటం వల్ల నువ్వు దాన్ని దుష్కార్యానికి వినియోగిస్తావు అని దైవమో నేచరో ప్రకృతితో ఏదైనా పేరు పెట్టుకోవచ్చు, మనం విధి అనొచ్చు, ఏదైనా అనొచ్చు. నువ్వు దుష్కార్యానికి వినియోగిస్తావు అనుకున్నప్పుడు నీకు అర్హత ఉన్నా నీకు ఇవ్వబడదు, అది నీదే. అది రేపో ఎల్లుండో ఇంకో జన్మకైనా అది నీకే ఇవ్వబడుతుంది. ఇది రెండో సత్యం. మూడో సత్యం ఏంటి అంటే నీకు ఎలాంటి అర్హత లేదు, ఎలాంటి అర్హత లేదు కానీ నీకు ఇవ్వబడుతుంది. ఎలా అంటే నీకు ఇవ్వటం ద్వారా నువ్వు పది మందికి సత్కార్యానికి వినియోగపడతావు అని నేచర్ తలిస్తే, ఆ దైవం తలిస్తే నీ ద్వారా అద్భుతాలనే సృష్టిస్తాడు. ఇది మూడో సత్యం. అంటే ఇంత వివరంగా అందులో ఉండదు. చదివినప్పుడు ఏంటంటే అర్హత ఉందంటాడు, ఇవ్వనంటాడు, అర్హత లేదంటాడు, ఇస్తానంటాడు, గందరగోళంగా ఉంటుంది. కానీ ఒకటికి రెండు సార్లు, నాలుగు సార్లు, పదిసార్లు చదివితే అర్థమవుతుంది అనమాట. అర్థమైన తర్వాత అప్పుడు అనుకున్నా నేను, ఏమని, నాకు ఎలాంటి అర్హత ఉందో నాకు తెలియదు, అంటే గత జన్మలో నేను ఏం చేసి వచ్చానో నాకు తెలియదు. చూద్దామా అంటే మూడో కన్ను లేదు, ఉన్న రెండు కళ్ళే వయసు రీత్యా మసకలు వస్తున్నాయి కదా. మరి ఎలా? అప్పుడు అనుకున్న ఆ బుక్ చదివి నాకేమో తెలియదు, నాకేమీ తెలియదు, ఈరోజు ఈ క్షణాన నీకు నేను సరెండర్ అవుతున్నా, నీకు సరెండర్ అవుతున్నా, మనసా వాచ కర్మణ సరెండర్ అవుతున్నా, నా ద్వారా నువ్వు ఏ అద్భుతాలు సృష్టిస్తావో అది నీ ఇష్టమని అప్పుడు ఆ బుక్ చదివినాక నేను పత్రిజీకి సరెండర్ అవటం జరిగింది. అప్పటి వరకు ఏదో రోగం తగ్గిందనో, ఏదో బాగుందనో, నలుగురు క్లాప్స్ కొడుతున్నారనో ఏదో వచ్చాను. కానీ నేను ఆ బుక్ చదివిన తర్వాత, ఆ పేజీ చదివిన తర్వాతే నేను పత్రిజీకి సరెండర్ అయ్యాను. అది అయిన తర్వాతే అద్భుతాలు సృష్టించడం మొదలుపెట్టాడు. ఇంత అద్భుతం, ఇంత పిరమిడ్ రావాలి అంటే మరి మామూలు విషయమా చెప్పండి? రూపాయి లేకుండా, చేతిలో డబ్బులు లేకుండా ఇంత పిరమిడ్ వచ్చింది. మరి కడతా ట్రస్టీగా అవ్వటం, మనకి వెనక చదువు లేదు పెద్దగా, డబ్బు లేదు, మరి వాళ్ళ ఒక ట్రస్టీగా ఉన్నామంటే అంటే ఒక గురువుని మన మనకి ఏం తెలుసో తెలియదు మనకు వద్దండి, గురువుని నమ్మాలి చాలు. మనం గురువుని నమ్మితే, మనం సరెండర్ అయితే కొన్ని అద్భుతాలు సృష్టిస్తాయి. ఇదే కదా మనకి పో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రలో కూడా ఒక కథ తెలియజేస్తుంది. ఆ సిద్ధప్ప దగ్గర ఒక చనిపోయిన కుక్కని తినమంటాడు. గురువుని నమ్మి తింటా తినబోయేసరికి పంచభక్ష పరమాన్నాలుగా మారిపోతుంది. అంటే గురువుని అలా నమ్మాలి, నమ్మితే. అంతేగాని కోడిగుడ్డుకి ఈకలు బీకినట్టు అదెందుకు ఇదెందుకు అలా అంటే మనం ఇలాగే ఉంటాం, ఇంకా వంద జన్మలైన ఇలాగే ఉంటాం. ఎలాగో ధ్యానంలోకి వచ్చాం, ఏ జన్మ పుణ్యమో ధ్యానంలోకి వచ్చాం. ఈ ధ్యానాన్ని నమ్ముదాం, మనస్ఫూర్తిగా నమ్ముదాం, సరెండర్ అవుదాం. ఇక్కడ ఏ వ్యక్తికి సరెండర్ అవ అవ్వక్కర్లా. పోనీ వాళ్ళ నేనున్నప్పుడు పత్రిజీ ఉన్నారు, ఆయనకి సరెండర్ అయ్యి, ఇప్పుడు పత్రిజీ లేరు, సరెండర్ అవడానికి ఒక సత్యానికి సరెండర్ అవుదాం. ఒక సత్యానికి ఎప్పుడైతే సరెండర్ అవుతామో ఆ సత్యమే మనల్ని ఏ స్థాయిలో నిలబెట్టిద్దో అర్థమవుతుంది. అలాగే పిరమిడ్ సొసైటీ బేస్ అయ్యిందే పిరమిడ్ పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు. పత్రి సారు ఎంతో ఎన్నో భాషల్లో మ్యాగజైన్స్ అందించారు. తెలుగులో ధ్యాన జగత్, ఒకప్పుడు ధ్యానాంధ్రప్రదేశ్, ఇప్పుడు ధ్యాన జగత్ మ్యాగజైన్. మ్యాగజైన్ కూడా స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ సంబరాలు జరుగుతున్నాయి ఈ సంవత్సరం అంతా. మరి దానికి సంబంధించి ఒక బ్యానర్ పంపారు కేశవరాజు గారు, దాన్ని రిలీజ్ చేసుకుందాం. దాంతోపాటు పిరమిడ్ పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు మీకు చాలా క్లాసుల్లో చెప్పే ఉంటా, చెప్తూనే ఉంటా ప్రతి క్లాసులో నేను. ఎందుకంటే అవి చదివినన్ని సార్లు నేను ఎక్కడా చదవాలా, ఏది చదవాలా. ఎందుకంటే ఒక మనిషి ఎదగాలి అంటే అవి చదవాల్సిందే, అవి తెలుసుకోవాల్సిందే, అవి ఆచరించాల్సిందే. ఇంకా వేరే ఏం చదవక్కర్లా, ఏమి ఆచరించక్కర్లా, అవి చదివితే చాలు, మొత్తం అందులోనే ఉంది. ఒక మనిషి మనిషి మాధవుడిగా ఎలా ఎదగాలో ఆ పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు తెలియచేస్తాయి. అందుకని మన నేను ధ్యాన జగత్తులో ప్రతి నెల ఇస్తున్నారా, అవి కట్ చేసి ఇంట్లో అంటించుకోండి అని చెప్పేదాన్ని. ఆయన విని విని కేశవరాజు గారు ఏం చేశారంటే, అమ్మ జనం అది కట్ చేయరు, పుస్తకాన్ని ఇష్టపడరు, అంటించుకోరు, నీ శోష ఎందుకులే, నేనే లామినేషన్ చేసి ఇస్తాను అని చెప్పేసి అవకాశం ఇలా చేసి ఇచ్చారనమాట. ఇది ఎంత? పది రూపాయలు కేశవరాజు గారు. ఎందుకంటే మరి ఆయన పేపర్ ఖర్చు కానీ ప్రింటింగ్ ఖర్చు కానీ ఉంటుంది కదా. లామినేషన్ మీరు బయట ఐడి కార్డు లామినేషన్ చేయించుకుంటేనే ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. ఇది పది రూపాయలకి ఇచ్చారు అంటే ఆయన నిజంగా లాభం లేకుండా మనందరి కోసం. ఇది ప్రతి ఇంట్లో ఉండాలి, ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు చదవాలి. ముందు ఇవేంటో ముందు మనం తెలుసుకుంటే మనందరికీ కూడా ఎందుకో ఏంటో తెలుస్తాయి. నాకు ఇష్టమైన టాపిక్ కూడా ఇదే.